నూట ఇరవై మూడో కీర్తన. నూట ఇరవై మూడో కీర్తన చదువుకుందాం. అందరు బైబిల్ తీయండి. సుధాకర్ గారు చదువుతారు. స్తోత్రం, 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 స్తోత్రం.
దేవుని నామానికి వందనాలు. ఆకాశమందు ఆసీనుడైన వాడు వాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. దాసుల కన్నులు తమ యజమానుని చేరితట్టును, దాసి కన్నులు తన యజ తన యజమానురాలి చేతి తట్టును చూసు చూసినట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించే వరకు మన కన్నులకు ఆయన తట్టు చూసుచున్నవి. యెహోవా, మేము అధిక తిరస్కారము పాలైతిమి, అహంకారము, నిందయు, గర్విష్ఠులు తిరస్కారము మా మీదికి అధికముగా వచ్చి ఉన్నవి. మమ్మును కరుణింపుము, మమ్మును కరుణించుము. ఈ కీర్తన దేవుడు దీవించును గాక. ఈ అవకాశం.
ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. దయచేసి కూర్చుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో దేవుని సన్నిధి కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. దేవుడు అందరినీ ఆశీర్వదించును గాక. దేవుని మహాదయలో మరి యొక్క నెలలోనికి మనం నడిపించబడ్డాం. నూట ఇరవై మూడో కీర్తన చదువుకుందాం. ఇందులో నుండి ఒక చిన్న మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇక్కడ దేవుని కనికరాన్ని లేకపోతే దేవుని సహాయాన్ని భక్తుడు కోరుకుంటున్నాడు. ప్రియమైన వాళ్ళారా, మనము మనంతట మనమే ఏది చేయలేం, గుర్తుపెట్టుకోండి. ఏది చేయలేం.
మనంతట మనమే ఏది చేయలేం. మనము నిశ్చయముగా దేవుని సహాయాన్ని కోరుకోవాలి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. భక్తుడు అంటున్నాడు, మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. దాన్ని ఎలా పోల్చాడంటే, దాసుడి కన్నులు యజమానుని చేత్తట్టు, దాసురాలి కన్నులు యజమానురాలి చేత్తట్టు ఎలా చూస్తాయో. దీనికి అర్థం అవడం కోసం ఏంటంటే, ఫస్ట్ తారీఖు వస్తే ఉద్యోగి ఏం చేస్తాడు? అసలు ఈ మధ్యకాలంలో గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఇది ఇదే పని. చూసుకోను, ఎన్నిసార్లు చూసుకున్నా పడితేనే కనబడేది. ఏం పడితే జీతం పడినయా పడినయా పడలేదా కదా. ఏం చూస్తారు చెప్పండి? దాసి దాసులు అదే కదా చూసేది. అర్థమవుతుందా? పెద్ద పెద్ద కోరికలు ఉంటాయా అంటే పెద్దగా ఉండవు. ఒక ఒక వ్యక్తి పని చేస్తున్నారు అనుకోండి, మీరే ఉన్నారు ఒక ఇంట్లో పని చేయటానికి ఒప్పుకున్నారు, ఇల్లు ఊడవటమో లేకపోతే అంట్లు తోవటమో బట్టలు ఉతకటమో మొత్తం పని చేయడానికి ఒప్పుకున్నారు. ఏం చూస్తారు మీరు చెప్పండి? జీతం కోసం చూస్తారు. అంతటితో సరిపెట్టుకుంటారా? మీరు ఊడుతుంటే మంచి కూర వాసన వచ్చింది అనుకోండి, అమ్మగారు కొంచెం కూర పెడితే బాగుండు అనుకోవా? అనుకోరా? అసలు మేము అనుకోము అయ్యగారంటే మీకు కొంచెం తేడా ఉందని అర్థం. అనుకుంటాం మనం, నేనైనా అనుకుంటా, మీరైనా అనుకుంటాం, చూస్తాం. పిలిచింది అనుకోండి, అమ్మా ఇదిగో రారా, ఇదిగో కొంచెం గింత కూర ఎత్తున కానీ తీసుకెళ్ళి ఆయనకి పెట్టి అన్నా అనుకోండి, ఆయనకి పెట్టేసాక తర్వాత కానీ ముందు ఏముంటుంది? ఇది ఇది సహజం, ఇది సహజం. అర్థమవుతుంది మీకు? పులిహోర మన ఇంట్లో తింటాం, కానీ పలహారం పెట్టేటప్పుడు అదో థ్రిల్ వేరుగా ఉంటుంది. అర్థమవుతుందా? భోజనాలు మనం తింటాం ఇంట్లో రోజు, కానీ ఎవరైనా పిలిచి భోజనం పెడుతుంటే అదే పప్పుకూర కావచ్చు, లేకపోతే ఇంకా కొంచెం దాన్ని ఏమంటారు రుచిగా లేకపోవచ్చు, కానీ అదొక ఆనందం. చూసావమ్మా భోజనం పిలవలేదు అనుకో, పిలవకపోతే అనుకోరా?
ఇది సహజం, సహజం. ఎమోషన్స్, ఫీలింగ్స్, భావోద్వేగాలు అనేవి ఉంటాయి మనిషిలో. ఇక అంటున్నాడు, నేను దేవుడు నన్ను కరుణించేంత వరకు నా కన్నులు చూచూచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచూచున్నాము నీ వైపు. ఎవరి వైపు? ఈ కీర్తనలన్నీ చూడండి, మీరు గమనిస్తే దేవుని వైపు చూడడం నేర్పిస్తున్నాడు. ఆయన చూస్తున్నాడు, మనకు కూడా ఏం చెప్తున్నాడు? ఎవరి తట్టు చెప్పండి? ఆయన తట్టు. కరుణించేవాడు ఎవరు? కనికరించేవాడు ఎవరు? కార్యాలు చేసేవాడు ఎవరు? సహాయం చేసేవాడు ఎవరు? విడుదలనిచ్చేవాడు ఎవరు చెప్పండి? ఆయనే. కాబట్టి మనం ఎవరి వైపు చూడాలి? మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే, దేవుని వైపు చూచేవాడు ఎన్నడూ సిగ్గుపడ్డు. ఆమేన్, హల్లెలూయా. దేవుని వైపు చూచేవాడు ఎన్నడూ అవమానాల్లోనే మిగిలిపోదు వాడి జీవితం. ఖచ్చితంగా దేవుడు వాడి తల ఎత్తుతాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన వారలారా, మనం మనుషుల తట్టు చూడటానికి అలవాటు పడిపోయాం కదా. మనుషుల తట్టు, మనుషుల తట్టు. చంద్రాల యెహోషువ గారు అబ్బాయి సాక్ష్యం మీరు ఏనే ఉంటారు. నేను మన మమసభల్లో వినలేదు కానీ అక్కోళ్ళు చెప్పారు, లైవ్లో చూసాం, చాలా అద్భుతంగా ధైర్యపరచబడ్డామని. తర్వాత మొన్న చిత్రంలో చెప్తున్నారు బాబు. తర్వాత గొడ్లవల్లేరులో నేను పొద్దుటిన్న రెండు మూడు మాటలు ఆశ్చర్యం. ఎవరు సహాయం చేస్తారు? డాక్టర్లకు మించిన సహాయం దేవుడు చేస్తాడు. అర్థమవుతుంది. వెన్నుముక పక్కనే గడ్డ వచ్చిందంట. అసలు కీమోలు పెట్టడం వేస్ట్, చచ్చిపోతాడు వేస్ట్, మామూలుగా ఉంటేనే బతుకుతాడు నాలుగు రోజులు అన్నారంట. నేను మీకు ఏం చెప్తున్నానంటే, మనం దేవుని తట్టు చూడాలి. ఆ బాబు చెప్తున్నాడు సాక్ష్యం చెప్తూ, దాన్ని ఏమంటారు, తండ్రి అంటే పక్కనే పడుకునేవాంట. ఎప్పుడు పడుకుని ఎప్పుడు ప్రార్థన చేస్తానే ఉండేవాంట, ప్రభా బిడ్డయ్యా, కొడుకు నాయన కృప చూపయ్యా. ఆయన గురించి మన ఫీనాస్ అయ్య గారు చెప్తూ చెప్పారు, యెహోషువ పాస్టర్ గారి గురించి. భయంకరమైన నలుగుళ్ళంట, విపరీతమైన శ్రమలు. మీరున్నారా రోజున? భయంకరమైన నలుగుడు లో నుండి దేవుణ్ణి విడిచిపెట్టకుండా, సేవ విడిచిపెట్టకుండా ఆ కుర్రోడికి అలా ఉంటే తల్లి చనిపోయిందంట మన డిసెంబర్లో.
సహించగలిగిన వాళ్ళకే పెడతాడు దేవుడు శ్రమలో. అర్థమవుతుందా? తుస్సుమనే వాళ్ళకి ఏం పెడతాడు? ఆయనకు తెలుసు మనం తుస్సుమంటామని. అందుకని జాగ్రత్తగా అపురూపంగా చూసుకుంటాడు. స్తోత్రం, హల్లెలూయా. కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నారు కదా, అట్లా. నేను మీకు ఏం జ్ఞాపకం చేస్తున్నా అంటే, ఆ బాబు సాక్ష్యం చెప్తా అన్నాడు, నా తండ్రి కార్చిన కన్నీరు వ్యర్థం కాలేదు, నా తండ్రి చేసిన ప్రార్థన వ్యర్థం కాలేదు, డాక్టర్లే ఆశ్చర్యపోయేటట్లుగా చేశాడు దేవుడు, స్వస్థపరిచాడు. నీ జీవితంలో ఇక మళ్ళీ క్యాన్సర్ అనేది ఇక నీకు రాదు, కణం అనేది ఎక్కడ శరీరంలో ఎక్కడ ఒక్క చోట కూడా లేదు, ఇది మాకు ఆశ్చర్యంగా ఉందని చెప్పారంట. మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు. ఎవరి తట్టు? ప్రియులారా, మీరు ఎవరి తట్టు చూచినా ఒకవేళ సహాయం జరగకపోవచ్చేమో, కానీ ప్రభు తట్టు చూస్తే చెప్పండి, ఆయన సహాయం చెయ్యని వాడు కాదు, కాదు, కాదు. ముప్పై తొమ్మిదో అధ్యాయం యిర్మీయా గ్రంథం చూడండి ఒక మాట. యిర్మీయా గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయం. నేను ఎక్కువగా ప్రేమించే వాళ్ళు కొద్దిమంది ఉన్నారు, వాళ్ళల్లో జ్యోతక్క ఒకటి. నా ఆత్మీయ ఎదుగుదలకు నేను ఈ రీతిలో ఉండి ఇలా ఉండడానికి ఒక కారణం అక్క. కాబట్టి అక్క విషయంలో నేను ఎక్కువ ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాకు ఇచ్చిన మాట ముప్పై తొమ్మిదో అధ్యాయం పద్దె పద్దెనిమిదో ముప్పై తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం, నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను, నీవు ఖడ్గము చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకొనున్నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకొందువు. ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా, హల్లెలూయా. యిర్మీయా బందీ గృహశాలలో ఉన్నాడు. యిర్మీయా దేవుని మాటలు ప్రకటించాడని తీసుకెళ్లి జైల్లో పడేశారు. కాళ్ళు చేతులు కట్టేసి చాలా భయంకరంగా హింసించారు. ఆ సమయంలో జైల్లో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరితో? యిర్మీయాతో. అంటున్నాడు, నీవు నన్ను నమ్ముకొంటివి. ఆమె ఎవరి మీద నమ్మిక? ఎవరి మీద నమ్మిక చెప్పండి? నిన్నే నమ్ముకోనేదన్, నీపై ఆనుకోనేదన్. ఎవరు నమ్ముకోవాలి? ఎవరి వైపు చూడాలి? కొద్దిమంది ఏ చెప్తారు సాక్ష్యాలు, ఓ సాగదీ సాగదీ, వాళ్ళు నమ్ముకున్నా, ఏళ్ళు నమ్ముకున్నా, వాళ్ళు నమ్ముకున్నా, ఏళ్ళు నమ్ముకున్నా, ఎవరు ఏం చేయలే. ఎవరు నమ్ముకోమన్నారు? నేను వాక్యం వింటలేదు నువ్వు, రోజు వాక్యం వింటలేదు నువ్వు. ఎవరు నమ్ముకోవాలి? ఎవరి వైపు చూడాలి చెప్పండి?
ఆపద కాలమందు నమ్ముకొనదగిన సహాయకుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన ఒక్కడే నమ్ముకొనదగిన వాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పి, నిశ్చయముగా. Yes, there is assurance in God. దేవునిలో మనకు నిశ్చయత ఉంది. హల్లెలూయా. మన ప్రాణానికి గ్యారంటీ ఎవరైనా ఇస్తారా చెప్పండి? సెల్ ఫోన్కి గ్యారంటీ ఉంది, కుక్కర్కి గ్యారంటీ ఉంది, ఈ మైక్కి గ్యారంటీ ఉంది. వారంటీ అంటారు దాన్ని, వారంటీ, డబ్ల్యూఏఆర్ఆర్ఏఎన్టీవై, వారంటీ. మనం దాన్ని గ్యారంటీ అన్నాం. ఏదో ఒకటిలే. ఏసు రక్తమే అన్నిటికీ వారంటీ పీరియడ్ ఉంటుంది. అర్థమవుతుందా? మాకు జగన్ గారి టైంలో ప్యానల్స్ పెట్టారు స్కూల్స్లో, ఐఎఫ్పిలు, వాటికి ఫైవ్ ఇయర్స్ వారంటీ. మా స్కూల్లో ప్యానల్ పాడైపోతే శాంసంగ్ వాళ్ళకి టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేస్తే డైరెక్ట్గా అతనే వచ్చి అది పోయింది, ప్యానల్ పోతే మొత్తం అంతా వేసేయలేడు పైసా ఖర్చు తీసుకోకుండా. మరి మన జీవితానికి ఎవరు వారంటీ? ఎవడిస్తాడు అసలు వారంటీ? అమ్మ నాన్న ఇస్తారా చెప్పండి? ఇవ్వగలరా? మన రజాపురం స్పర్జన్ ఉన్నాడు కదా పాస్టర్ గారు, వాళ్ళ బాబు చనిపోయాడు మొన్న. మంచి కుమారుడు పుట్టాడు. రెండు నెలలు నేను మీకు పెట్టలేదు అనుకుంటాను, మన పాస్టర్స్ గ్రూపులో పెట్టారు. చక్కటి రెండు నెలల పిల్లాడు, సడన్గా బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చిందండి. హాస్పిటల్కి తీసుకెళ్తుండగానే చనిపోయాడు. ఎవరు ఇవ్వగలరు గ్యారంటీ మన జీవితాలకు అసలు కదా? నలభై ఏళ్ళు వచ్చినాయి అంటే చెప్పండి. ప్రతి క్షణం గండమే. ఈ నలభై ఏళ్ళు దేవుడు బతికించాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మన కన్నులు ఎవరి తట్టు చూడాలి? మనం ఎవరి మీద నమ్మిక ఉంచుకోవాలంటే ఆయన వైపు. స్తోత్రం. మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు. ప్రభువా నువ్వు చేయట్లేదుగా, ఇంకో దారి చూసుకుంటానయ్యా అంటలేదంట. నువ్వు నన్ను కరుణించేంత వరకు చెప్పండి, నీ పాదాలు పట్టుకుంటాను, విడిచిపెట్టను. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీ చరణంబులే నమ్మితి నమ్మితి, నీ పాదంబులే పట్టితి పట్టితి. ఎక్కడ పట్టుకోవాలి? నీ ఇష్టం ప్రభా, నువ్వేదన్నా చెయ్యి, కానీ నేను నిన్ను విడువను యేసు ప్రభు అని మనం దేవునితో చెప్పాలి. ఎంతవరకు అంట? మన దేవుడైన యెహోవా మనలను కరుణించేవారు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎక్స్ క్రిస్టియన్లు అంటే ఈ మధ్యన కొద్దిమంది బయలుదేరారు. ఒకప్పుడు నేను క్రైస్తవుడిగా మారాను, మళ్ళా అక్కడ ఏమీ లేదని తిరిగి దేవునిలో నుండి వదిలిపెట్టేసి ఇయే నిజమైన దేవుళ్ళని మళ్ళా ఏదైతే వదిలిపెట్టానో దాన్ని పట్టుకున్నాను అని చెప్పి ఈ మధ్యన పెద్ద ఇంటర్వ్యూలు చేస్తున్నారు ఒక్కొక్కళ్ళు. అర్థమవుతుందా? ఆయన ఎవరో పాట రాశాడు ఏదో ఈ మధ్య నేను లైవ్ చూశాను. ఆడికి బుద్ధి వచ్చిందంట, మళ్ళా చంపలేసుకుని ప్రభువా నన్ను క్షమించని మళ్ళా వచ్చాడు. కృప ఏంటో తెలుసా? కనికరిస్తాడు దేవుడు. చీ పోరా, ఏం మొహం పెట్టుకొచ్చావు, సిగ్గులేదు నీకు అండ ఆయన. అర్థమవుతుందా? ఎంతమందికి ఇంటర్వ్యూ ఇచ్చి ఎన్ని డైలాగులు కొట్టాడో పాస్టర్ గారి గురించి, దేవుని గురించి. ఏమీ లేదు అక్కడ అని మోసం చేస్తున్నారు పాస్టర్ గారులని. అంతేనా? అదేనా నిజం? మన దేవుడు కనికరించేవాడు, మన దేవుడు సృష్టికర్త, మన జీవానికి ఊపిరికి కావలసినవన్నీ మనకు అనుగ్రహించుచున్నవాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనం ఎవరి తట్టు చూడాలి? ఆయన తట్టే. స్తోత్రం. అర్థమవుతుందా? హల్లెలూయా. యోబు అంటాడు కదా ఆ మాట, అనేక సార్లు మీకు ఆ మాట చదివించాం, మరలా చదివిస్తున్నాం చూడండి. యోబు గ్రంథం కొంచెం బైబిల్ తీయండి అమ్మా, కనీసం. గుట్లు గుట్లు కాయలాగుతున్నారు కానీ బైబిల్ దిగటం కష్టంగా ఉంది కదా. ఆ దానికైతే డబ్బులు వస్తాయి గారు, మీరేమిస్తారంటారా? ప్రభు బోల్డ్ అంత ఎత్తాడు. కాయలు ఆగాలంటే ఆరోగ్యం ఉండాలి ముందు. ఇరవై పదమూడో అధ్యాయం, యోబు గ్రంథం పదమూడో అధ్యాయం పదిహేనో వచనం.
ఇదిగో ఆయన నన్ను చంపినను
పదమూడో అధ్యాయం పదిహేనో వచనం యోబు గ్రంథం. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు.
ఆయన కొరకు కనిపెట్టుచున్నాను.
ఎవరి కొరకండ? హలో, ఎవరి కొరకు? ఏం చేసినా అన్ని పోయినాయి, ఆరోగ్యం పోయింది, పిల్లలు పోయారు, అంతా పోయింది, అయినా కనిపెడుతున్నా. ఒకవేళ చంపేసినా కూడా ఆఖరి క్షణం వరకు ఎవరి కొరకు కనిపెడతా? ఆయన కొరకు. చెప్పండి, చెప్పండి, ఎవరి కొరకు? మనలను కరుణించే దేవుని కొరకు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా? ఆల్టర్నేషన్ ఎత్తుక్కోమహండి. కొద్దిమంది సంఘాలు మారే వాళ్ళు ఉన్నారు, కొద్దిమంది దేవుణ్ణే మార్చేసే వాళ్ళు ఉన్నారు. ఈయన దేవుడు కాదండి, అది ఆయన అంట. అక్కడికి వెళ్ళగానే జరిగిపోతున్నాయి అంటే కార్యాలు. గుర్తుపెట్టుకుని అపవాది కూడా మిమ్మల్ని భ్రమపరచడం కోసం కొన్ని కార్యాలు చేస్తాడు. కానీ మనం ఎవరి మీద గురి పెట్టుకోవాలో తెలుసా? చచ్చిపోతున్నావా, అయిపోయిందా, అయినా కానీ అప్పుడు కూడా At the last minute, at the last breath, ఆఖరి శ్వాసలో కూడా మనం ఎవరి వైపు చూడాలి చెప్పండి? ఆయన వైపే. స్తోత్రం. మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు చెప్పండి, మన కన్నులు ఆయన తట్టు.
ఆయన తట్టు.
స్తోత్రం, హల్లెలూయా. అంటే ఏంటి, కళ్ళు పైకెట్టడం చూసుకుంటే పోవడమా? అట్ట చూసుకుంటే వెళ్తే ముక్కు పచ్చడైపోద్ది. కళ్ళు పైకెట్టి చూడటం అని కాదు, నీ దృష్టి అంతా ఎవరి మీద ఉండాలి? దేవుని మీద. నాకు ఒక రక్షకుడు ఉన్నాడు, నా తండ్రి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. వాగ్దానాలు గొప్పవి, నిబంధనలు గొప్పవి. ఆయన మారని దేవుడు. ఆమేన్. కనికర సంపన్నుడు, కృపావాత్సల్యత కలిగిన దేవుడు. ఎవరి వైపు చూడాలి? మనసంతా దేని మీద ఉండాలి చెప్పండి? చెప్పండి. చిన్నోడిని చూసి చచ్చిపోదాం అనుకున్నానమ్మా, తొందరగా రమ్మనండి. ఎవరిని చూస్తుందంట? యేసు రక్తమే. భలేగుంటే మన కోరికలు. ఎవరిని చూడాలి మనం చెప్పండి? అగో స్టెఫన్ ఉన్నాడే, స్టెఫన్ స్టెఫను ఒక్కొక్క రాయి కొడుతున్నారంట. ఒక్కొక్క రాయి చూసి కొడతారా? చూసి కొడతారా? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొడతారు. కొట్టడానికి ఏముంది, ఎక్కడైనా తగలచ్చు. చదవండి అన్నమాట.
ఆకాశము తెరవబడుట.
అపోస్తుల కార్యముల గ్రంథం. మీరు అట్లా లైన్లోకి రావాలి. మాధవి తీస్తుంది చూసారా, నేను ఆ రెఫరెన్స్ చెప్పకముందే. మగపిల్లలు మీరు అట్లా రావాలరా. ఏంటో అట్లా కూర్చున్నారు, పొద్దుటే దద్దోజనం తిని వచ్చినట్టు. తీయండి బైబిల్ తీయండి. నేను ఏ అధ్యాయం చెప్తున్నానో అక్కడికి వెళ్ళిపోవాలి మీ మీ దృష్టి. అప్పుడు ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు. జోసెఫ్, సాయి, వినపడుతుంది ఇమ్మానుయేల్. అట్లా అవ్వాలంటే మీకేం తెలుసా, వాక్యం మీద ఓ తపన ఉండాలి. కూర్చున్న లేచిన వాక్యం చదువుకుంటా ఉండాలి. అప్పుడు రెఫరెన్స్ వస్తాయి. బైబిల్ నోటెడ్గా తిరుగుద్ది చెయ్యి. అపోస్తుల కార్యాలు ఏడో అధ్యాయం చూడండి, యాభై నాలుగు నుండి చూడండి.
వారి మాటలు విని కోపముతో మండిపడి అతనిని చూచి పండ్లు కొరికి, అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడు.
ఆ మండిపడి అతనిని చూచి పండ్లు కొరికిరి. అయితే అతడు, వాళ్ళేమో పండ్లు కొరుకుతున్నారంట, ఈయన ఏం దేంతో నింపడ్డాడు? వాళ్ళేమో కోపంతో నింపబడ్డారు, ఈయనేమో వాళ్ళ వాళ్ళ నిమ్మ వాళ్ళ వాళ్ళని అట్లా నింపుకోనివ్వండి, మనకెందుకు, మన కోపం ఎందుకు? అర్థమవుతుంది? ఆడు కోపంతో మండిపడ్డాడని ఇది నాళ్ళు మన వాళ్ళు కూడా కోపం ఎగిరిపోతున్నారు. ఏంటి అయ్య గారు, నేను అంత తక్కువ ఏంటి, ఉప్పు కారం తింటలేదేంటి?
మరీ లోతుకి వెళ్ళిపోయి ఇంకా కొంచెం గట్టిగా ఘాటుగా మాట్లాడుతున్నారు. అక్కడికి వెళ్ళమాకండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కోపంతో మండిపడుతుంటే స్టెఫనేమో పరిశుద్ధాత్మతో, హల్లెలూయా హల్లెలూయా. ఆరాధనలో పరిశుద్ధాత్మతో నింపబడితే మీరు ఇంటి దగ్గర కూడా పరిశుద్ధాత్మతో నింపబడతారు. ఆ కృప దొరుకుద్ది మీకు. అర్థం? గుడ్లు అప్పగించి గుడ్ల గోపలాగా చూశారనుకోండి, మీరు ఎంతో పోగొట్టుకుంటున్నారు, ఏం ఉండదు మీకు. అయ్యా ప్రార్థన చెయ్యయ్యా, నేను వంద సార్లు నెత్తి మీద చేయబెట్టి ప్రార్థన చేసినా నీకేం దొరకదు. అర్థం? ఆత్మతో నింపబడాలి. స్తోత్రం. స్టెఫను పరిశుద్ధాత్మతో నింపబడి ఆకాశము వైపు ఎటు చూస్తున్నాడంట?
ఆకాశము వైపు తేరి చూచి
ఎటువైపు? ఆకాశము వైపు. దేవుని మహిమను యేసు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచి.
యేసు దేవుని కుడిపార్శ్వమున నిలిచి ఉండుటయు చూచి ఆకాశం
హల్లెలూయా హల్లెలూయా. పరలోక దర్శనాలు చూచే కన్నులు మనకు కావాలి. ఆమేన్. ప్రభువును చూచే నేత్రాలు మనకు కావాలి. ఆమేన్. హల్లెలూయా హల్లెలూయా. చెప్తున్నాడంట నేను చూస్తున్నానని. ఊరుకుంటాడా? చెప్పకుండా ఊరుకుంటాడా? మీరు ప్రభువును చూస్తే మౌనంగా ఉండగలరా? దేవుని వైపు చూస్తే, దేవుని సహాయం మీకు దొరికితే మౌనంగా ఉండగలరా? మై కూర్చో, టైం అయిపోయింది. కాదే ఒక్క నిమిషం బాబు బాబు సాక్ష్యం చెప్తానయ్యా, దేవుడు కార్యం చేశాడు బాబు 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 బతిమాలుకుని మరి చెప్తాం. ఎందుకని చేశాడు. ఇది కట్టుకథ కాదు, అనుభవం. చూసిన సంగతి మౌనంగా ఉన్నాడా? చెప్పేస్తున్నాడు. ఆకాశము తెరువబడియు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమందు నిలిచి ఉండుటయు చూచుచున్నానని.
కుమారుడు దేవుని దేవుని నిలిచి ఉండుట చూచుచున్నానని చెప్పెను.
ఒక్కడికి వెనక్కి వీళ్ళందరూ ఈ మాట వినగానే అమ్మో స్టెఫను మామూలుడు కాదు, దేవుణ్ణి చూస్తున్నాడంట, పరలోక దర్శనాలు చూస్తున్నాడంట అని కంగారు పడిపో. అర్థం చేసుకునే ప్రభు, మనకు సహాయం చేసే ప్రభు. హల్లెలూయా హల్లెలూయా. ప్రతి దానిలో అపార్థం వెతికే మనుషులు ఉన్నారు. ప్రతి దానిలో. ఇదిగో నన్నే చూసి చెప్పాడు అయ్యగారు. ఎటు చూడాలి చెప్పండి? ఇప్పుడు మీరున్నారు, మీ వైపు చూడకుండా ఎటువైపు చూడాలి? అటు చూసి చెప్పనా? మీరేమనుకుంటారు, ఏంటో అయ్యగారికి ఏదో మెడ పట్టేసినట్టుంది, ఇటు పైకి ఎత్తాడు కానీ దించట్లేదు అనుకుంటా. ఇటు చూసి చెప్పాను అనుకోండి, వాక్యం ఏంటి అర్థం? నన్నే చూసి చెప్పాడు అయ్యగారు. ఎటు చూసి చెప్తే మరి ఎటు చూడాలి? మనుషులు అపార్థం చేసుకుంటారు, కానీ దేవుడు చక్కగా అర్థం చేసుకుంటాడు. హల్లెలూయా హల్లెలూయా. భక్తుడు అంటున్నాడు, ఆ మనలను కరుణించే దేవుని వైపు మన కన్నులు, మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు. ప్రియులారా, ప్రతి చిన్న విషయంలో దేవుని సహాయాన్ని కోరుకోండి. మీ అంతటా మీరు ఏది చేయలేరని గుర్తుపెట్టుకోండి. దేవుని కరుణా సహాయం, దేవుని కనికరం మనకు తప్పనిసరిగా కావాలి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మీ పిల్లలకు ప్రభు వైపు చూడడం నేర్పించండి. అవి ప్రతిదానికి అమ్మ అనంగానికి ఇచ్చేసేసి, అంటే మీరు పిల్లలు ఏం చేస్తారు? ఇప్పుడు ప్రతిదానికి అమ్మ నాన్న ఉన్నారు అనుకుంటారు. ఒకరోజు ఉంటాం, ఉండకపో. మనం మనం ఎవరికి నేర్పించాలి? అమ్మాయి నా వైపు కాదమ్మా, నువ్వు నేను కలిసి దేవుని వైపు చూడాలి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనలను కరుణించేవాడు మన దేవుడు, మన రక్షకుడు, మన ప్రాణప్రియుడు. ఆమేన్. మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఎంతవరకు అంట? లాస్ట్ బ్రీత్ వరకు, అవకాశం దొరికేంత వరకు, దేవుడు ఇచ్చేంత వరకు కనిపెట్టుకుంటూనే ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా? మీరే ఉన్నారు, ఉదాహరణకి కలెక్టర్ గారు వస్తున్నారని ఉదయం తొమ్మిదింటికి పంచాయతీ ఆఫీస్కి వెళ్ళారు, గ్రామ సభ జరుగుతుందని సాయంత్రం దాకా చూసి వచ్చేసారు అనుకోండి. మీరు వచ్చిన అరగంటకి ఆయన వచ్చి అందరి దగ్గర కాగితాలు తీసుకెళ్ళిపోయాడని తెలిసింది అనుకోండి, మీకు ఎలా ఉంటుంది? ఓ నిద్ర మొహం దానా, పొద్దున్న నుంచి ఉన్నావు, ఇంకో అరగంట ఓపిక పడితే బాగుండేది కదా అనిపించదు? చాలామంది ఉడికేదాకా ఉంటారు. దేని దాకా ఆగరు? చల్లారి దాకా. ఉడికింది ఉడుకుతుందంటే పర్లే ఉంటా ఉంటారు. కానీ ఇక ఇక ఉడికేసిన తర్వాత పొయ్యి కట్టేసిన తర్వాత కానీ పెట్టు పెట్టు కానీ రే ఆగరా, ఒక్క నిమిషం ఆగరా, కాదు పెట్టు. దేవుడు మనల్ని కరుణీకరిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దావీదండి దేవుడు మెచ్చని పని, దేవుడు వద్దన్న పని ఒకటి చేశాడు. ఆ సమయంలో దేవుడు ప్రత్యక్షమై అన్నాడు, ఇదిగో నువ్వు కాని పని చేసావు కాబట్టి మూడు శిక్షలు నీ ముందు పెడుతున్నా. ఇది కావాలా, ఇది కావాలా, ఇది కావాలా కదా. శిక్షలు ముందు పెట్టాడు. ఏమన్నా ఆఫర్లు ఏమన్నా బాగుండేవి అన్నా కష్టం. దేవుడు దేవుని దగ్గర ఏమన్నాడు తెలుసా దావీదు? ప్రభువా నేనేం కోరుకోనయ్యా, నేనేం కోరుకోను, తెగులు కోరుకోనా, రోగం కోరుకోనా, మనుషులు చావు కోరుకోను, ఏం కోరుకోను? ప్రభువా నన్ను క్షమించయ్యా, మనుషుల చేతిలో పట్టం కంటే నీ చేతిలో పడతానయ్యా, కనికరించయ్యా అని దేవుని దగ్గర అడిగాడు.
ప్రియులారా, దేవుడు కనికరించాడు. స్తోత్రం, హల్లెలూయా. కఠిన దుఃఖ సమయాల్లో కూడా ప్రభు కనికరిస్తాడు. మనుషులు చేతులు ఎత్తేసిన సమయాల్లో కూడా ప్రభు కనికరిస్తాడు. ఆప్షన్స్ ఇక లేని పరిస్థితుల్లో కూడా ప్రభు కనికరిస్తాడు. ఆయన కనికరించే దేవుడు, కరుణా సంపన్నుడు. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడైన యెహోవా మనలను, నేను కనీసం ఒక పది సార్లు అన్న అంట ఈ వచనాన్ని. మీరు నాతో పాడంటే ఈ వచనం అన్న గుర్తుండదు. వాక్యం చదివి మొదలెట్టిన దగ్గర నుంచి మీరు వరకు లైవ్లో లెక్క పెట్టుకోండి, ఒక పది సార్లు అని అంట. నేను ఏ వాక్యం అయితే చెప్తున్నానో అది పది సార్లు అనరు. అట్ట చూస్తారు జెండా దిమ్మల్లాగా అట్ట కూర్చొని వాక్యం ఏం గుర్తుంటలేదయ్యా అనొచ్చుగా నాతో పాటు. అనకూడదా? అనొద్దని ఎవరన్నా చెప్పారా? అంటే వాక్యం వస్తుంది. నేను పిల్లల్ని చూస్తాను, నాతో పాటు ఎవరైతే ఫార్ములా చెప్తున్నారో వాడికి చదువు వస్తుంది. పోజు కొట్టుకుంటా కూర్చోవాడు వాడంతే ఏముండదు, పోజులే మిగిలేది. అర్థమవుతుందా? ప్రభువు తట్టు చూచుదుము గాక. ఆమేన్. ఆయన వైపు చూచే కన్నులు, విశ్వాసం, నిరీక్షణ పరిశుద్ధాత్మను మనకు దయచేయును గాక. ఆమేన్. ఈ కీర్తన ప్రభు మన కొరకు దీవించును గాక. హల్లెలూయా.